హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ బాబు పేరు జశ్వంత్ సాయి బాలాజీ. ఈరోజు బాబు Birthday అండి. So happy birthday Jaswanth. మీరందరూ కూడా బ్లెస్ చేయండి బాబుకి, మంచిగా హ్యాపీగా తను బాగా చదువుకునేటట్లు, తన లైఫ్లో సంతోషంగా ఉండేటట్లు మంచిగా మీరు కూడా బ్లెస్ చేయండి. నేను కూడా అలానే కోరుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబు అనమాట ఈ బాబు. చూడటానికి కూడా బాగున్నాడండి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఈ బాబుకి ఇవ్వండి. Once again happy birthday Jaswanth.
So నేనేమో ఇలా ఇక్కడ కూర్చుంటాను అనమాట వీళ్ళ కోసం, వీళ్ళేమో ఇక్కడ గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఏదో సరదాగా అలా నాకు కూడా నడిచినట్టు ఉంటుంది అని చెప్పి నేను కూడా అట్లా తీసుకొస్తాను వీళ్ళిద్దరిని. ఆడుకోండి ఆడుకోండి, ఇద్దరు కాసేపు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ప్రతిసారి ఇంట్లో ఉండి ఉండి బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది కదా, సో అందుకే వీళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది అని చెప్పి తీసుకొస్తా. అంటే పిల్లలకి యాక్టివిటీస్ ఇవన్నీ ఉండాలి కదా. సో బొమ్మలు, అమ్మ నువ్వు పట్టుకో నా బొమ్మ అని చెప్పి ఇచ్చెళ్ళాడు. చూడండి చిన్న కారు యోమిక ఇచ్చెళ్ళింది ఈ బొమ్మ. సో ఇదన్నమాట. నేను ఇలా కూర్చుంటా ప్రశాంతంగా, బ్యాగ్ తెచ్చుకుంటాను. రెండు ఫోన్లు ఉంటాయి కదా మనకి. బాబు తొక్కేసాడంట శాండ్. ఓమ్మో, మళ్ళీ క్రియేట్ చేసుకోండి, మళ్ళీ క్రియేట్ చేయండి. బాబు తొక్కేసాడంట, పడేసాడని చెప్తున్నారు ఇద్దరు. మళ్ళీ పెడుతుంది చూడండి యోమిక. ఫన్నీగా ఉంటుంది పిల్లలు ఇలా చేస్తుంటే. హలో అండి, హాయ్. వీళ్ళిద్దరు చూడండి ఎలా ఆడుతున్నారు గేమ్స్. హాయ్, ఏం ఆట ఆడుతున్నారు ఇద్దరు? అబ్బో భలే కట్టారే. దుమ్ము దుమ్ము లెగొస్తుంది, చిన్నగా ఆడుకోండి. బాగా ఆడతారు ఇద్దరు. సాయంత్రం అయితే చాలు పార్క్ తీసుకురమ్మని బాగా అల్లరి చేస్తారు. పిల్లలందరూ ఉంటారు పార్క్లో మంచిగా. చిన్నగా ఒరే ఒరే అలా దుమ్ము వస్తుంది రా గగన్ బాబు, చాలా చిన్నగా ఆడుకో, దుమ్ము కళ్ళలో పడుతుంది, మళ్ళీ నొప్పి వస్తుంది.
ఏంటి నువ్వు ఇక్కడ మనము తినకూడదు, అర్థమైంది? ఇంటికి వెళ్ళాక తినాలి. జున్ను గిచ్చుతుంది. Hello friends, hi, good evening, welcome to my channel sravs beauty and home. ఈ పిల్ల చూడండి ఇందా నుంచి పెట్టు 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 అని అడుగుతూనే ఉందన్నమాట. సరే అంటే అంత ఎక్కువ హెయిర్ కటింగ్ నీడ్ అయితే లేదు, చూసి ఇంకా ఆపమంటే తీసుకొచ్చి చేపిస్తున్నాను ఇద్దరికి. సర్లే ఎండాకాలం కదా నీట్గా ఉంటుంది, ఎటు ఇంకా స్కూల్లో జాయిన్ అయిపోతారు కదా, మళ్ళీ చిరాకు చిరాకు లేకుండా ఉంటుంది అని చెప్పి. సో ఆబ్వియస్లీ ఇంకా స్కూల్లో స్టార్ట్ అవ్వడానికి 15 డేస్ టైం ఉందిలేండి. బట్ ఇంకేటో యోమికకు చేపించేసాను కదా, వీడికి కూడా చేపించేస్తే కొంచెం ఒక 1 మంత్ వరకు మనకి ఇబ్బంది ఉండదులే అని చెప్పి సో ఇంక ఇలా చేపిస్తున్నాను. ఈ మేడంకి చేపించాం చూడండి, కొంచెం పైన ఇక్కడ ఇంకొంచెం కట్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఇది బేబీ కటింగ్ చేపించా, ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ స్నానం అట్లా చేపించాలి.
సో ఈ ఎండల్లో హైదరాబాద్లో కొంచెం పర్లేదు కానీ ఒంగోలు సైడ్ అయితే దారుణంగా ఉన్నాయండి ఎండలు.
నేను
ఇంటికి వెళ్ళాక నాన్న, ఇప్పుడు కాదు, అర్థమైందా? ఎందుకు వెళ్ళాక ఇక్కడ హెయిర్ కటింగ్ ఉంది కదా మనకి, ఇక్కడ కాదు.
Water, water.
ఓకే, మనం వెయిట్ చేయాలి కొంచెం.
నేను వాటర్
నేను ఇస్తాను ఇంటికి వెళ్ళాక. ఓకే, మన ఇల్లు ఇక్కడే కదా, మన ఇల్లు ఎక్కడా? నీకేం కావాలి చెప్పు స్నాక్స్?
అది.
అది సరే, ఇంకా ఏం కావాలి?
నా వద్దు, ఏంటది?
ఏం కావాలి?
వద్దు.
ఏమొద్దా? ఏమొద్దా అసలు నీకు చిట్టు తల్లి? ఏమొద్దా నీకు అసలు?
వద్దు.
ఏమైంది?
నా తాగుతాయి.
ఏం కావాలి? ఓకే ఓకే, లోపల పెట్టు, లోపల పెట్టు, నేను ఇస్తాను ఇంటికి వెళ్ళాక. పాలల్లో కలిపి మీ ఇద్దరికి ఇస్తాను, సరేనా?
చాక్లెట్ అవుతుంది అది చాకో.
అదే అందుకే పాలల్లో కలిపి ఇస్తాను.
నీ వాటర్ తాయి.
నీకు వాటర్ అవుతున్నాయే, ఇస్తా ఇస్తా, వెళ్తున్నాం వెళ్తున్నాం, ఇస్తా.
వద్దు.
సో మనకి Vlog వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరది, నెక్స్ట్ హైదరాబాద్ది మిక్స్ ఉంటుందండి. చూడండి, ఇంకా మనం మంచిగా మాట్లాడుకుందాం. ఇక్కడ విలేజ్ కదండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కువ గాలి వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఎండ ఎక్కువ కాస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి చల్లబడుతుందండి. ఇలాగ చల్లబడిన తర్వాత హ్యాపీగా బయట కూర్చొని అందరం మాట్లాడుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి అందరు బయటకు వస్తారు, బయట కూర్చొని మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒంగోలులో వచ్చేసి ఇది Exhibition కూడా పెట్టారండి. సో దానికి కూడా వెళ్తున్నాం అనమాట. ఎటు మనకు వచ్చేసి హాలిడేస్ ఉన్నాయి కదండి, సో అట్లాగా ఈ Vlog తీసేటప్పుడు <laughs> దానికి వెళ్తున్నాం. అందుకే నేను ఈ వ్లాగ్లో అలా మెన్షన్ చేశానండి. ఈ Vlog నిన్న నేను ఎడిటింగ్ చేశాను. సో నిన్న వెళ్ళాము. ఇక్కడ ఈ వీడియోలో చూపించేవన్నీ కూడాను మంచి బ్రాండ్స్ అండి. మీకు అన్నీ కూడా ప్యూర్ కాటన్ ఉంటాయి. నేను అన్నీ కూడా మెన్షన్ చేస్తాను. ఏమైనా డ్రెస్ చూపించినా కానీ దీంట్లో సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, నెంబర్కి వాట్సాప్ చేసి తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ నేనున్న సిచ్యువేషన్లో నాకు ఇంకా కొంతమంది ఇంకా నన్ను బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఏవేవో నాకు కామెంట్స్ పెడతా ఉంటారండి. ఇక్కడ నేను శారీ వేర్ చేశాను కదా, ఈ శారీ గురించి వచ్చాయి మనకి కామెంట్స్ అనేవి. ఈ శారీ నేను ఎంత నీట్గా కట్టుకున్నానండి, మీకు ఒకసారి అర్థమవుతుంది కదా. సో వాళ్ళు పెట్టిన మాట అనేది కొంచెం మీతో చెప్పాలనిపించి చెప్తున్నాను. చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఏమన్నారంటే నేను శారీ సరిగ్గా కట్టుకోలేదన్నారండి. ఇంకా కొన్ని కొన్ని మాటలు అయితే అన్నారనమాట. సో అందుకు నేను మీతో ఈ విషయం షేర్ చేస్తున్నాను. సో, ఏంటి అంటే దీంట్లో ఏం రాంగ్ అనిపించిందో నాకైతే తెలీదండి. అంటే ఈ విషయం చెప్పడానికి గూడా ఒక రీజన్ ఉంది. అంటే సమాజం మనం ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒకటి మనల్ని గుచ్చి గుచ్చి ఏదో ఒక మాట అనాలి అని చెప్పి అలానే ఉంటది. అంటే ఒక సమాజం అలానే ఆలోచిస్తదని నా ఉద్దేశం. ఇక్కడ నేను చూపిస్తున్న డ్రెసెస్ కానీ, శారీస్ కానీ ఏమన్నా వల్గర్ ఉందా? ఏమన్నా మీకేమన్నా తేడాగుందా? <laughs> ఏముండదు నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ వీటి రేట్స్ అనేవి నేను పక్కన పెడతానండి. పెట్టినప్పుడు మీకేమన్నా నచ్చినట్లయితే తీసుకోండి. ఓకేనా? రేట్ అదంతా మీకు రీజనబుల్, చాలా రీజనబుల్ ఉంటదండి మా దగ్గర రేట్స్ ఇవన్నీ కూడాను. మీరు మంచిగా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఎస్ నుంచి XXL వరకు సైజెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడాను సేమ్ యాజ్ it is మీకు వీడియోలో ఉన్నట్టే ఉంటాయన్నమాట కలర్స్. సో, నేను షేర్ చేస్తున్నాను కదండీ! ఇవన్నీ కూడా మంచిగా మంచి బ్రాండెడ్ క్లాత్స్ అన్నీ. మనం వేసుకుంటే కూడా మంచిగా స్టైలిష్ ఉంటాయన్నమాట. చాలా బావుంటాయి. సో, వీటిని ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. చాలా మంచిగా చెప్తా ఉంటారండి అందరూ. మీ డ్రెసింగ్ స్టైల్ బావుంటది. మీరు బావుంటారు. శారీ మంచిగా కట్టుకుంటారు అని చెప్పి. సో, ఇందాక నేను శారీ కట్టుకున్నాను కదా! ఆ శారీలో అన్నారనమాట. ఏంది అదసలకి సరిగ్గానే కట్టుకోలేదు. అబ్బో! ఇట్లా కట్టుకుంటారా? యూట్యూబ్ కోసం ఇంతగా దిగజారుతారా? సంథింగ్ ఇలా వచ్చాయన్నమాట. ఇంకా అనేవాళ్ళు ఎన్నైనా అంటారు గదండీ! మన లైఫ్ గురించి మనం జూసుకొని ముందుకెళ్ళిపోవాలి. సో, ఇంకట్లా. అంటే నేను జెప్పే విషయం ఏంటి అంటే, మీరు మంచిగా ఉన్నా గూడా కొన్ని కొన్ని మాటలొస్తాయని నా ఉద్దేశం అనమాట. సో, అందుకు నేను ఈ విషయం అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో, దీంట్లో 2 కలర్స్ ఉన్నాయని జెప్పాను గదా! సో, 2 కలర్స్ చూడండి.
సో, హలో అండి. హాయ్. సో, ఒక మంచి మోడర్న్ డ్రెస్‌తో మీ ముందుకొచ్చాను.
ఒకటొచ్చేసి మెంతి కలర్ అంటే లెమన్ యెల్లో టైప్‌లో ఉంటది. సో, రెండోదొచ్చేసి మనకి బ్లూ కలర్.
చూడండి ఒకసారి.
ఈ కోట్ సెట్ కూడా చాలా బావుంది.
బాగుంది కదా!
నాకైతే మంచి స్టైలిష్ అనిపించిందండి.
చాలా బాగుంది. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. అందరి కార్డ్ సెట్స్ అంటే మామూలుగా ప్లాజో పైన వచ్చేసి ఒక టాప్ ఇలాగా.
సూపర్ అంటే సూపర్ ఉంది. తీసుకోవాలనుకుంటే ఇది కూడా మనకి జస్ట్ 999 ప్రైస్ అనమాట ఇది.
సో, మనం ఏంటి అంటే డిఫరెంట్‌గా ట్రై చేసాం.
చాలా బావుంది ఇది గూడా.
చాలా చాలా బాగుంది. మొత్తం మీకు ఖాదీ కాటన్‌లో వచ్చేస్తుంది.
అంటే ఇవి మొత్తం గూడా మనకి యూనిఫార్మ్‌లోనే ఉన్నాయండి.
మంచి బ్రాండెడ్ అండి. ఇది మొత్తం కూడా ఫ్లోరల్ వచ్చేస్తుంది మీకు ప్రింట్ అనేది.
మొత్తం వైట్ కలర్‌లోనే ఉందన్నమాట. నేను ఏవైతే కలర్స్ చూపించానో ఆ కలర్స్ మీకు అవైలబుల్‌గా ఉంటాయి.
చాలా బాగుంది. సో, చూడండి. అసలు ఎంత బాగుందంటే ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఈ కార్డ్ సెట్స్ అనేవి చాలా బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. నాకైతే భలే నచ్చేసాయి. ఇది మీకు యూనిఫామ్లోనే ఉంటుంది. వైట్లో వస్తుందండి. చాలా బాగుంది. సో, ఎక్కడికైనా మీరు ఫ్లైట్స్ జర్నీకి సంథింగ్ అలాగా మంచిగా నైస్గా రెడీ అయ్యి shopping కి, ఏదైనా చిన్న చిన్న కిటీ పార్టీస్కి సో అట్లా వేసుకొని వెళ్ళడానికి సూపర్ సూపర్ ఉంటుంది. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ప్రైస్ ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, చూడండి ఒకసారి. నచ్చితే మాత్రం తీసుకోండి. మీకు సైజెస్ వచ్చేసి S, M, L, XL, XXL ఈ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. సో ఇలా ఉన్నది మనకి మొత్తం.
మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా, అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్ ప్యాంట్ కూడా మంచిగా కంఫర్టబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫాస్ట్ గా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, బాయ్. హలో అండి, హాయ్. సో మీకు టైగర్స్ వస్తాయి ఫ్రాక్ నిండా, మంచి కాటన్ క్లాత్ అండి. ఇంకేం లేదనమాట, తిరిగి చూసే పని సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే, చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందంటే చాలా నైస్ గా ఉందండి. మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, నచ్చిన సైజ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇది మనకి బ్లాక్ లో అవైలబుల్ ఉందండి. టోటల్ టైగర్స్ వస్తాయి అన్నమాట ఫ్రాక్ మీద. సో ఇదిగోండి, బ్యాక్ సైడ్ మనకి డోరీస్ కూడా వచ్చిందండి. చక్కగా ఇట్లాగా కొంచెం టైట్ అయినా కట్టుకోవడానికి బాగుంటది. S, M, L, XL, double XL ఈ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. జస్ట్ ప్రైస్ అయితే మీకు చాలా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ మీకు ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. ఇది మనకు వచ్చేసి ఏంటి అంటే ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్, మీరు ఎలా వేర్ చేస్తే ఇంకా అలానే ఉంటుంది అనమాట. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసింది.
ఈ శారీస్ ఇంతకు ముందు బాగా హిట్ అయ్యాయండి, బట్ నేను వేర్ చేయలేదన్నమాట. ఇది బాగా బ్రైట్ కలర్ శారీ కదండి. అందులో వచ్చేసి మనకి గ్యాప్ బోర్డర్ ఉంటుంది. అందులో red colour and gold colour అంచు కాబట్టి అసలు ఎంత ట్రెడిషనల్ ఉంది అంటే ఒక పట్టు శారీ లుక్ అయితే వచ్చేసిందండి. 799కి ఇంత మంచి బ్రైట్ కలర్ పట్టు లుక్ శారీ అంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. ఇంతకుముందు సూపర్ హిట్ అయిపోయాయండి. అసలు నేను వేర్ చేసి చూపించలేదు, నాకు కూడా వేర్ చేయాలని బాగా ఇష్టంగా అనిపించింది. అందుకే ఇప్పుడు వేర్ చేసి షేర్ చేస్తున్నాను మీకు. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేసి దీంట్లో వచ్చేసి మీకు పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ సేమ్ అలానే ఉంటుంది, సేమ్ కలర్ వస్తుందండి, సేమ్ డిజైన్ వస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి, దీంట్లో ఎలాంటి కలర్స్ ఉండవు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందండి. ఈ శారీ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. శారీ నచ్చితే లైక్.